ఇక నుండి నవోదయ, సైనిక్ స్కూల్, ఐఐటి, నీట్ కలల కోసం పట్టణాలకు వెళ్ళనవసరం లేదు. తక్కువ ఖర్చుతో నాణ్యమైన విద్యా బోధన, నిబద్ధతతో కూడిన శిక్షణ మరియు విజయం వైపు నడిపించే మార్గం. రేపటి ఇంజనీర్లు మరియు డాక్టర్లకి పునాది ఈవేళే. మీ పిల్లల భవిష్యత్తు ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. ఒక్కసారి ఆలోచించండి. ఇది మా ఒంటరి ప్రయాణం కాదు. ఇది మనందరం కలిసి చేసే ఒక గొప్ప ప్రయాణం. ఇది మన పిల్లల భవిష్యత్తు కోసం ప్రారంభమైన ఒక విద్యా యజ్ఞం. ఈ యజ్ఞానికి మీరు కూడా భాగస్వాములు కావాలని ఆశిస్తున్నాము. మీ పిల్లల భవిష్యత్తు మనందరి బాధ్యత. అందుకు మీ మద్దతు, మీ సహకారం మాకు ఎంతో అవసరం. అయితే ఈ క్రమంలో తల్లిదండ్రులందరికీ నా ముఖ్య మనవి, టీనేజ్లో మీ పిల్లలు ఏ స్కూల్లో జాయిన్ చేయించాలో, ఎక్కడ చదవాలో అనే విషయంలో పూర్తి భద్రత, బాధ్యత తల్లిదండ్రులదే. కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసమే తొలి ప్రాధాన్యత ఇవ్వండి. మిగిలిన అంశాలన్నీ తాత్కాలికమే. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అడ్మిషన్స్ కోసం సంప్రదించండి. నమ్మకం మీది, బాధ్యత మాది. అంతిమ నిర్ణయం మీదే. ప్రత్యేకతలు: ఇతర స్కూల్ మాదిరిగా ఒక కోచింగ్ సెంటర్ నడిపే విధంగా కాకుండా బ్యాలెన్స్డ్ ఇంటిగ్రేటెడ్ కరికులంని అమలు చేస్తున్నాం. అంటే ఒకవైపు స్టేట్ సిలబస్ అంటే ఎన్సీఈఆర్టీతో పాటు మరోవైపు ఆసక్తి కలిగిన విద్యార్థులందరికీ దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మూడవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు నవోదయ, సైనిక్ స్కూల్లో ప్రత్యేక శిక్షణ. అలాగే ఎవరైతే ఫ్యూచర్లో ఐఐటి, నీట్ యాస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరి కోసం ఆరవ తరగతి నుండి పదవ తరగతి విద్యార్థులకు ఐఐటి, జేఈ, నీట్ ఫౌండేషన్లో ప్రత్యేక శిక్షణ. కేవలం మార్కుల కోసమే కాకుండా మీ పిల్లల్లో నైపుణ్యం పెంచే విధంగా స్కిల్స్ని అందించి వాళ్ళ భావితరాల భవిష్యత్తుకు స్కూల్ స్థాయి నుంచే శిక్షణ అందించడం. అలాగే నర్సరీ నుంచి సెకండ్ క్లాస్ వరకు మాంటోసరీ కరికులంని అమలు చేయడం, వాళ్ళ మేధాశక్తిని పెంపొందించడం. అలాగే ఎవరైతే మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు చదువుతున్నారో వాళ్ళందరికీ రెగ్యులర్ ఎడ్యుకేషన్తో పాటు సైనిక్ స్కూల్ అండ్ నవోదయలో ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. అలాగే ఎవరైతే ఆరవ తరగతి నుంచి పదవ తరగతి చదువుతున్నారో వాళ్ళందరికీ రెగ్యులర్ ఎడ్యుకేషన్తో పాటు ఐఐటి, జేఈ, నీట్ ఫౌండేషన్లో ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. తద్వారా ఇంటర్మీడియట్లో ఎవరైతే ఐఐటి, జేఈ, నీట్ యాస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ ఎన్నో లాభాలు ఉంటాయి. బట్టి పట్టి చదివే విధానం పూర్తి స్థాయిలో స్వస్తి పలికి స్కిల్స్ పెంచే విధంగా అకాడమిక్ కరికులంని అమలు చేయడం, మీ పిల్లల్లో క్రమశిక్షణ పెంచే విధంగా విలువలతో కూడిన ఒత్తిడి లేని నాణ్యమైన విద్యను అందించడం. అన్ని ప్రదేశాల నుంచి బస్ సౌకర్యం కలదు. దూర ప్రాంత విద్యార్థులకు హాస్టల్ వసతి కలదు. మీ పిల్లల్లో నైపుణ్యం పెంచడానికి ప్రత్యేకమైన సైన్స్ ల్యాబు, ఇన్నోవేషన్ ల్యాబ్ కలదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎల్లవేళ సెక్యూరిటీ, అలాగే సీసీ కెమెరాల్లో పర్యవేక్షణ. మీ పిల్లల ఆరోగ్యం కోసం మినరల్ వాటర్ సదుపాయం కలదు. అలాగే Hygienic washrooms, smart and digital class rooms. బట్టి పట్టి విధానానికి స్వస్తి పలకడానికి యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్. మీ పిల్లల్లో స్కిల్స్ పెంచడానికి ప్రత్యేకంగా సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్. దీంతో పాటు అబాకస్, హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేయడానికి లుసీడా మొదలైన వాటిపైన ప్రత్యేక శ్రద్ధ. నైపుణ్యం కలిగిన టీచర్స్ ఆధ్వర్యంలో వెనకబడిన విద్యార్థులకు ప్రతిరోజు మానిటరింగ్ చేస్తూ వాళ్ళపైన ప్రత్యేక శ్రద్ధ. మీ పిల్లలు మానసిక ఉల్లాసానికి, ఫిజికల్ ఫిట్నెస్ కోసం యోగా, మెడిటేషన్తో పాటు మరెన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్. రెగ్యులర్గా పేరెంట్స్తో టచ్లో ఉండి స్కూల్లో జరుగుతున్న ప్రతిదీ అప్డేట్ చేస్తూ మీ పిల్లల ప్రోగ్రెస్ గురించి రివ్యూ చేయడం. మేము కూడా అందరిలాగే మీ పిల్లలకి అది చేస్తాం, ఇది చేస్తాం అని మేము చెప్పము. కానీ భవిష్యత్తులో ఒక బాధ్యత గల పౌరుడిగా తీర్చిదిద్దుతామని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అడ్మిషన్స్ కోసం అలాగే మరిన్ని వివరాల కోసం ఈ కింది ఇచ్చిన ఫోన్ నెంబర్లకు సంప్రదించండి లేదా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించండి.